పది ఆజ్ఞలు. మొదటి ఆజ్ఞ: నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. రెండవ ఆజ్ఞ: పైన ఆకాశమందే కానీ, క్రింద భూమి యందే కానీ, భూమి కింద నీళ్ళయందే కానీ యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటిని సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. మూడో ఆజ్ఞ: నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. నాలుగో ఆజ్ఞ: విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకము ఉంచుకొనుము. ఐదో ఆజ్ఞ: నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఆరో ఆజ్ఞ: నరహత్య చేయకూడదు. ఏడో ఆజ్ఞ: వ్యభిచరింపకూడదు. ఎనిమిదో ఆజ్ఞ: దొంగలింపకూడదు. తొమ్మిదో ఆజ్ఞ: నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. పదో ఆజ్ఞ: నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. నీ పొరుగువాని భార్యనైనను, అతని దాసునైనను, అతని దాసినైనను, అతని ఎద్దునైనను, అతని గాడిదనైనను, నీ పొరుగువానిదగును ఏది అయినను ఆశింపకూడదు.